Chandrababu Naidu గారు నేను శ్రీ సిటీలో కొన్ని కంపెనీలకు ప్రారంభోత్సవం చేశాడు, మరికొన్నిటికి శంకుస్థాపన చేశాడు. అయితే వీటిలో కొన్ని కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా వచ్చినాయి, ఈయనేమో క్లెయిమ్ చేసుకుంటున్నాడు, సిగ్గులేదు ఈయనకి అని చెప్పి నిన్న ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది వైఎస్ఆర్సీపీకి టీడీపీకి మధ్యలో సోషల్ మీడియాలో, ఎస్పెషల్లీ Twitter లో. సో ఎవరేమన్నారో చూద్దాం ఇందులో, దాంతోపాటు ఇందులో ఉన్న వాస్తవాలు ఏమిటి అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు? పరిశ్రమలు తెచ్చింది వైఎస్ జగన్ గారు, డబ్బా కొట్టుకుంటుంది ఎన్సీబీఎన్. సో ఈయన వీళ్ళ క్లెయిమ్ ఏంటి? సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఒకటిన శ్రీ సిటీలో Blue Star పరిశ్రమకు శంకుస్థాపన జరిగింది అని ఒకటి. అలాగే ఏప్రిల్ ఏడు ఇరవై ఇరవై రెండున శ్రీ సిటీలో Daikin పరిశ్రమకు శంకుస్థాపన జరిగింది అనేది మరొకటి. సో ఈ రెండు కూడా వార్తలు కూడా వేశారు వీళ్ళు. వేసి ఇది ఎవిడెన్స్ చూడండి, ఇరవై ఒకటిలో ఒకటి, ఇరవై రెండులో ఒకటి వస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు నిన్న వెళ్ళి ఇనాగ్రేట్ చేసి తానే తెచ్చినట్టుగా క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఫస్ట్ పాయింట్, ఒక ప్రభుత్వంలో వాటి కొంత గ్రౌండ్ వర్క్ జరిగి ఉండొచ్చు, ఇంకో ప్రభుత్వంలో అవి యాక్చువల్గా స్టార్ట్ అవ్వచ్చు ఆపరేషన్స్. ఇది సాధారణంగా జరిగేదే, పెద్ద విశేషమేమీ కాదు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి కాలంలో ఇవి వచ్చినాయి అనుకుందాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రారంభోత్సవాలు చేశాడు అనుకుందాం, అందులో తప్పేమీ లేదు. ఫస్ట్ పాయింట్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అయిపోయిన క్లియా కియా ప్లాంట్కి ఒకసారి కాదు రెండుసార్లు చేశాడు. రోజా అండ్ కంపెనీ వెళ్ళి ఒకసారి చేశారు. కాబట్టి అటువంటివి జరుగుతాయి, నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు వాస్తవం ఏంటి, వాస్తవం ఏంటి అనేది ముందు చూద్దాం. ఇక్కడ ఎవిడెన్స్ కూడా ఉన్నది దీనికి.
Uh, Daikin uh, C E O couldn't be here because of Raksha Bandhan, Mister Java. Mister Java has met you several times in twenty sixteen seventeen period when
చూసారా, Daikin కంపెనీకి చెందినటువంటి ఆయన రెండు వేల పదహారు పదిహేడులోనే మిమ్మల్ని కలిశారు అని చెప్పి స్పష్టంగా నిన్న మాట్లాడిన మాటల్లో Daikin కంపెనీ ప్రతినిధి చెప్తున్నాడు.
we are trying for uh, Daikin to come to Andhra Pradesh, but uh, they finally came two years. Mister Java has met you several times in twenty sixteen seventeen period when we are trying for uh, Daikin to come to Andhra Pradesh. Mister Java has met you several times in twenty sixteen seventeen period when we
Companies రావాలన్నారు. దాంట్లో Daikin being the number one air conditioning company in the world has come to India in a big way, and that too in Sri City. We are investing lot of money in Sri City. We have built up almost seventy-five acre land. We have taken another thirty-three acres and you are working for another two hundred acre land to build up huge facilities to cater to the entire world. So that will be happening only under your vision, sir. You are a great man. You have seen the vision in two thousand seventeen. Now in two thousand fourteen we are implementing, to twenty-four we are implementing it. Sir, ఈ
so ఈ Daikin ప్రతినిధి మాట్లాడుతున్నాడు, రెండు వేల పదహారు పదిహేడులోనే వచ్చి మేము మాట్లాడాము, అప్పుడే మీరు ఎంకరేజ్ చేశారు, ఆ తర్వాత కంపెనీ వచ్చింది, మీరు గొప్పవాళ్ళని పొగుడుతారు అనుకోండి, ముఖ్యమంత్రి ఎవరున్నా జగన్మోహన్ రెడ్డి ఉన్నా పొగుడుతారు, తప్పదు వాళ్ళకి. కానీ వాస్తవం ఏంటంటే రెండు వేల పదహారులో పదిహేడులో ఇది జరిగింది అనేది ఒకటి. రెండవది మీకు మరికొన్ని నేను ఎగ్జాంపుల్స్ చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఇక్కడ Blue Star company for example, Blue Star company యాక్చువల్గా శ్రీ సిటీలో ఇరవై ఇరవై ఒకటిలో ప్లాంట్ స్టార్ట్ అయింది. కానీ మీరు ఇక్కడ కనుక చూస్తే ఏప్రిల్ ఆరు రెండు వేల పద్దెనిమిదిలో వార్త ఇది, భువనేశ్వర్ నుంచి వచ్చింది. Air conditioner manufacturer Blue Star will start commercial production from its plant at Sri City, Andhra Pradesh by the end of twenty twenty one. So రెండు వేల పద్దెనిమిదిలో ఏం చెప్తున్నారు, కంపెనీ ఇక్కడ ఆల్రెడీ నిర్మాణం ప్రారంభమైంది, ఇరవై ఇరవై ఒకటి ఎండ్కి ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి, installed capacity of five lakh units per annum అని చక్కగా వార్త ఉంది. సో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది Blue Star, even though it actually its operation started in ఇరవై ఇరవై ఒకటి. కాబట్టి ఇరవై ఇరవై ఒకటిలో స్టార్ట్ అయింది అని చెప్పడం కరెక్టే, కానీ దానికి ముందు ఒప్పందాలు జరిగింది, ఎంఓయూలు ఎంటర్ అయింది, ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే. వేరే కంపెనీలు కూడా ఉన్నాయి యాక్చువల్గా, అంటే ఇదేమో నియో లింక్ అనే కంపెనీ. అలాగే ఇది చూడండి ఈ వార్త జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేడు, ఇది ఎక్కడది, సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగింది వైజాగ్లో. అప్పుడు thirteen companies sign M O Us for investing over six hundred crores in Sri City అని ఒక వార్త ఉంది. ఈ వార్తలో మీరు చూడొచ్చు కింద బ్లూ స్టార్ బ్లూ స్టార్ ప్రతినిధులు కూడా ఇందులో ఉన్నారు, వాళ్ళు కూడా ఎంఓయూ సైన్ చేశారు. ఇదొక పాయింట్. తర్వాత నిడిక్ అనే కంపెనీ, నిన్న ఆయన ప్రారంభోత్సవాలు చేసిన కంపెనీలు ఇదొకటి కదా, నిడిక్ అనే కంపెనీ కూడా ఎప్పుడో వచ్చింది, ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే. అలాగే జూన్ ముప్పై రెండు వేల పదిహేను నాటి వార్త ఇది, all roads lead to Sri City. ఇక్కడ ఒక పాయింట్, శ్రీ సిటీ వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, that is also a fact. అయితే దాన్ని ఎంకరేజ్ చేసింది, అది ఇంత ఎదగడానికి దోహదం చేసింది, ఈవెన్ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కూడా జరిగింది మంచి వర్క్, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చేశారు, అది ఇక్కడ గమనించాల్సిన విషయం. సో ఈ సిద్ధార్థ లాజిస్టిక్స్ అని ఇట్లాంటి కంపెనీలు అన్నీ కూడా ఆ టైంలో ఇవన్నీ వచ్చిన కంపెనీలు, అది ఇక్కడ పాయింట్. అది ఇవన్నీ కూడా అంతకుముందే వచ్చినాయి కాబట్టి ఇప్పుడేదో కొత్తగా ఇరవై ఒకటిలోనో ఇరవై రెండులోనో ప్రారంభం కాల. అయితే ఇక్కడ కీలకమైన పాయింట్ ఒకటి ఉందండి చెప్పాల్సింది, అదేమిటంటే కొన్ని పరిశ్రమలు ఏదో ఒక ప్రభుత్వంలో వస్తాయి, అందుకోసం ఆ ప్రభుత్వం కష్టపడి ఉండొచ్చు, కష్టపడి ఉండకపోవచ్చు, అప్పటి ముఖ్యమంత్రి అందుకోసం ఫాలోఅప్ చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు. కొన్ని అవసరాల దృష్ట్యా ఇదిగో ఈ ఫెసిలిటీ బాగుంది, ఇది బ్రహ్మాండమైన ఫెసిలిటీ, ఇక్కడ పెట్టుకుంటే మనకు మంచిది అని అనుకుని వాళ్ళంతటా వాళ్ళే రావచ్చు, ప్రభుత్వం ఏం చేసి ఉండకపోవచ్చు దానికి. అట్లా వస్తాయి కొన్ని కంపెనీలు. సో ఆ రకంగా కొన్ని కంపెనీలు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా వచ్చినాయి కొన్ని కంపెనీలు. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే What has been the contribution of Mister Jaganmohan Reddy? ఆయన ఏమైనా కాంట్రిబ్యూట్ చేశాడా? ప్రోయాక్టివ్గా వ్యవహరించాడా? డైనమిక్గా వ్యవహరించాడా? అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నించాడా? కష్టపడ్డాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కష్టపడ్డాడా? ఆ విధంగా ఫాలోఅప్ చేశాడా? పిలిపించుకుని ఎంఓయూలు అవన్నీ కూడా ఎంటర్ అయ్యాడా? వాళ్ళ మీద రకరకాలుగా ఒత్తిడి తీసుకొచ్చాడా, మీరు కంపెనీని మా మా రాష్ట్రానికి తీసుకురండి అని? ఈ విషయంలో తేడా ఉంది ఇద్దరికి. ఈ విషయంలో క్లియర్గా స్పష్టంగా చంద్రబాబు నాయుడు చాలా ప్రోయాక్టివ్గా ఉంటాడు మొదటి నుంచి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్న కాలంలో ఏ కంపెనీలు రాలేదు అని కాదు, కొన్ని కంపెనీలు వచ్చిన మాట వాస్తవం. అయితే ఆ కంపెనీలు రావడానికి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా కష్టపడింది ఏమీ లేదు. వేరే చంద్రబాబు నాయుడు చిన్నదానికి పెద్దదానికి కూడా కల్పించుకొని ఆ కంపెనీలు తీసుకురావడానికి పదే పదే ప్రయత్నం చేశాడు. దానికోసం కొంత క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నం కూడా చేస్తాడు ఆయన, అది కూడా నిజమే. కానీ ఆయన వాస్తవంగా కష్టపడతాడు, వాస్తవంగా ఫాలోఅప్ చేస్తాడు, వాస్తవంగా తన బ్రాండ్ను ఉపయోగిస్తాడు, దీనికి మార్కెటింగ్ చేస్తాడు, అన్నీ చేస్తున్నాడు. ఆ విషయాన్ని గమనంలో పెట్టుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏ కంపెనీ రాలేదా? ఇందులో కొన్ని కంపెనీలు ఆ టైంలో వచ్చినాయి, వాస్తవమే అది. కానీ ఇందులో ఎక్కువ కంపెనీలు వచ్చింది చంద్రబాబు నాయుడు యొక్క కష్టం మూలంగా, అతని యొక్క మార్కెటింగ్ మూలంగా, అతను బిల్డ్ చేసినటువంటి బ్రాండ్ మూలంగా అనేది కూడా వాస్తవం. దాంతోపాటు ఈ కంపెనీలు రావడానికి, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేయడానికి, వాళ్ళకి మేమున్నాము, మా ప్రభుత్వం మీకు ఏం కావాలంటే చేస్తుంది అనేటువంటి ధైర్యం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు అప్పటికీ ఇప్పటికీ ప్రయత్నిస్తున్నాడు. అందువల్ల అతను కొంత క్లెయిమ్ చేసుకున్నా కూడా అది జస్టిఫైడు అనే విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఈ కంపెనీ ప్రారంభమైంది జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే వాస్తవమే అది, అంతవరకే వాస్తవం అది. బియాండ్ that అందులో వాస్తవాలు ఏమి లేవు. ఇంకా వేరే చంద్రబాబు నాయుడు విషయంలో అతను he walks the extra mile ప్రతిసారి కూడా, అందుకోసం కష్టపడతాడు, అందుకోసం క్రెడిట్ కూడా తీసుకుంటాడు, తప్పేమి లేదు అందులో. పోటాపోటీగా ఇది అన్ని ప్రభుత్వాలు అందరూ ముఖ్యమంత్రులు అట్లా చేస్తే రాష్ట్రానికే మంచిది. జగన్మోహన్ రెడ్డి ఆయనతో ప్రాబ్లం ఏంటంటే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ కంపెనీలు తీసుకొస్తాను నేను అని చెప్పి అనుకొని ఆ ప్రయత్నం చేయాల, ఆయన పట్టించుకోడు. మీరు చూడండి, ఒక్క కియా కంపెనీని మరి రెండోసారో మూడోసారో ఇనాగ్రేట్ చేయడానికి వెళ్ళాడు, కానీ శ్రీ సిటీని తన ఐదేళ్ల కాలంలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా విజిట్ చేయలేదు. అటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటారా? శ్రీ సిటీ గురించి ఇవాళ నువ్వు ఇంత క్లెయిమ్ చేసుకుంటున్నావు కదా నీ పార్టీ తరఫున Twitter లో పదే పదే, మరి ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా విజిట్ చేయడానికి టైం దొరకలేదా? ఏదో కంపెనీ ఎప్పుడో అప్పుడు ప్రారంభోత్సవం ఇంకొకటో శంకుస్థాపన జరుగుతుంది, వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు పనిలో పనిగా అందరితో మాట్లాడతారు, అందరూ కూడా వస్తారు, ఎందుకంటే సీఎం వస్తున్నాడు, ఇది అవకాశం మనం ఇంటరాక్ట్ అవ్వడానికి, వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి, వాళ్ళ ఆలోచనలు తెలుసుకోవడానికి. కానీ ఆ పని ఏమి ఒక్కసారి కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి అంటే you can understand the extent of his interest in encouraging industry, in meeting with industry stalwarts.
అది లేదు ఆయనకి, అది తెలిసిన విషయం. కాబట్టి వైసీపీ అభిమానులు మొత్తుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉన్న కాలంలో Blue Star వచ్చింది, ఇరవై ఒకటిలో వచ్చింది, ఇరవై రెండులో వచ్చింది. నిజమే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదేళ్ల కాలంలో ఒక ఇండస్ట్రీ కూడా రాకుండా ఉండదు. ఎట్లా సాధ్యం? అది వస్తుంది. కానీ అందుకోసం ఆయన ఏమైనా చేశాడా, ఏమైనా ప్రయత్నం చేశాడా, ఏమైనా కష్టపడ్డాడా అనేది ఇంపార్టెంట్. అట్లా చూసినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అప్పటికీ ఇప్పటికీ కూడా పరిశ్రమలు ఆకర్షించడానికి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతాడు, దానికోసం కష్టపడతాడు, ప్రభుత్వ ఉద్యోగుల్ని అందుకు అనుగుణంగా మలుస్తాడు, మార్కెటింగ్ చేస్తాడు, క్రెడిట్ కూడా తీసుకుంటాడు. ఇది వాస్తవం.